Pradeep Ranganathan ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఎవరిని కదిపినా ఆయన పేరే వినిపిస్తుంది. కేవలం రెండు సినిమాలతోనే తమిళ నట సెన్సేషనల్ స్టార్ అయ్యాడు. అంతేకాక మోస్ట్ ప్రామిసింగ్ హీరోగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాడు. సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే పెద్ద పెద్ద స్టార్ డైరెక్టర్లను ఆకర్షించాడు Pradeep Ranganathan. ఇప్పుడు తమిళ్లో ఇతగాడి క్రేజ్ మామూలుగా లేదు. తమిళ స్టార్ డైరెక్టర్ శంకర్, బాలీవుడ్ ప్రముఖ నటుడు అమీర్ ఖాన్ డ్రాగన్ సినిమా చూసి ఇంటికి పిలిపించుకొని మరీ అభినందించారంటే ఆయన క్రేజ్ ఏంటో అర్థమైపోతుంది. అసలు ఎవరీ Pradeep Ranganathan? బీటెక్ నుంచి దర్శకుడుగా ఎలా మారాడో ఇప్పుడు చూసేద్దాం. నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదా. Pradeep Ranganathan జూలై ఇరవై ఐదు పంతొమ్మిది వందల తొంభై మూడు చెన్నైలో జన్మించాడు. బీటెక్ చేస్తున్న రోజుల్లోనే ప్రదీప్ కథలు రాయడం ప్రారంభించాడు. అలా సొంతంగా రాసుకున్న కథలను షార్ట్ ఫిలిమ్స్గా తీయడం స్టార్ట్ చేశాడు. రెండు వేల పద్నాలుగులో వాట్సాప్ కాదల్ అనే షార్ట్ ఫిలిం తీశాడు. ఆ షార్ట్ ఫిలింకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అలా వరుస పెట్టి షార్ట్ ఫిలిమ్స్ తీయడం, వాటిని తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం ప్రారంభించాడు. ప్రస్తుతం ఆయన ఛానల్కు ఏడు లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు. Pradeep Ranganathan డైరెక్షన్లో వచ్చిన తొలి చిత్రం కోమలి. జయం రవి, కాజల్ అగర్వాల్ జంటగా నటించిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత దళపతి విజయ్తో ఓ సినిమా చేయాల్సి ఉన్నప్పటికీ అది కార్యరూపం దాల్చలేదు. ఇక యువతకు కనెక్ట్ అయ్యేలా Love Today సినిమాను తెరకెక్కించాడు Pradeep Ranganathan. ఐదు కోట్ల రూపాయలతో నిర్మించిన ఈ సినిమా వంద కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ మూవీలో తానే హీరోగా నటించి దర్శకత్వం కూడా వహించాడు. ఈ మూవీ బ్లాక్ బస్టర్ విజయం సాధించింది. Pradeep Ranganathan, అనుపమ పరమేశ్వరన్, కయ్యాదు లోహర్ జంటగా నటించిన లేటెస్ట్ ఫిలిం డ్రాగన్. ఫిబ్రవరి ఇరవై ఒకటిన విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తుంది. ప్రేక్షకుల నుంచి బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. ఈ చిత్రాన్ని అశ్వత్ మారిముత్తు డైరెక్ట్ చేశాడు. ప్రస్తుతం Pradeep Ranganathan love insurance company అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ మూవీలో ఉప్పెన ఫేమ్ కృతి శెట్టి కథానాయికగా నటిస్తుంది. నయనతార భర్త విఘ్నేష్ శివన్ డైరెక్షన్ వహిస్తున్నాడు. Thanks for watching అండి. Please do like and subscribe.